భైంసా పట్టణంలోని కిసాన్ గల్లీ మహాదేవ మందిరంలో నిర్వహించిన స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో ముదోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొని ఆలయాన్ని పరిశుభ్రం చేశారు. ఈ మేరకు ప్రతి ఒక్కరూ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, భారతదేశాన్ని వ్యాధిరహిత దేశంగా తయారు చేయడమే లక్ష్యంగా దేశ ప్రధాని మోదీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, ప్రతి భారతీయుడు భాగస్వాముల అవ్వాలని కోరారు. అనంతరం అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన శ్రీరాములవారి తలంబ్రాలను ఇంటింటికి వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Gangadhar, market committee chairman Rajesh Babu, పట్టణ అధ్యక్షులు మల్లేష్, గల్లి కౌన్సిలర్ గాలిరవి, కౌన్సిలర్లు గౌతమ్ పింగ్లే, భక్తులు గట్టు ముత్యం రెడ్డి, తలోడు శ్రీనివాస్, భాజపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మా ముధోల్ నియోజక ప్రజలకు, అక్కలకు, అమ్మలకు, మహిళా సోదరులకు, అదేవిధంగా పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇరవై రెండో రోజు అయోధ్యలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం వందల సంవత్సరాల నుంచి కలలు కంటున్నాం, మన మందిర్ కావాలి, రాముడు ఎక్కడ పుట్టిండు ఆ జాగాల్లో మన మందిర్ కావాలని కనుక్కున్నాం. అది ఈరోజు మన హిందూ ధర్మ ధర్మంలో ఈరోజు మనకు కలలు చూస్తున్నాం. ఎందరో మహానుభావులు శంకరాచార్యులు కానీ సాధులు సంతులు పోయిండ్రు, అందరు అనుకుంటున్నది ఇక్కడ మందిరం కావాలని, కానీ కాలేదు. ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న ఇరవై రెండు రోజు ప్రాణ ప్రతిష్టాపన అవుతుంది. అందరూ ప్రతి ఒక్క ఇంట్లో ఆ రోజు అంటే ఏ పండుగ కూడా మనం దీపావళి, దసరా, ఉగాది ఎట్లా చేసుకుంటాం, అలాగా పండుగ చేసి మన ఇల్లు శుభ్రంగా చేసి, మందిరాలు శుభ్రంగా చేసి, అభి అభిషేకం చేసి, డప్పుల బాధ్యతలతో ఏదైతే అక్షంతలు మనకు వచ్చినాయి మందిరం మన రామ మందిరం నుంచి, అవి మన ఇంటికాడ మన ఫోటో పెట్టి పూజ చేయాలంటే, మనం ఆరతి చేయాలంటే మనం అక్కడ పెట్టినట్టుందని మనం అందరు హిందూ బంధువులకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేను బైంసపట్నంలో మహాదేవ్ మందిర్లో క్లీన్ అండ్ గ్రీన్ ప్రతి ఒక్క మందిరం, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క మందిరం మందిరం క్లీన్ ఉండాలి, శుభ్రత ఉండాలి అని చెప్పడంతో ఈరోజు మనం ఇక్కడ బైంసపట్నంలో అతి పురాతన మందిరం మహాదేవ మందిర్, దానికి జీర్ణోద్ధరణ చేసి మేము మంచిగా చేస్తున్నాము. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మందిరం ఉన్నాయి కానీ కొన్ని కొందరు దుష్ట శక్తులు ఇక్కడ పెంటలు పెడుతుంది, అది చేస్తుంటుంది. కానీ మరలా ఇంకా మన మందిరం మనం శుభ్రం చేసి ఈరోజు ప్రతి జాగలో, ప్రతి ఇంట్లో మన ఇల్లు కూడా శుభ్రంగా చేసి మనం ఈ పండుగ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అదేవిధంగా నాతో పాటు మన మార్కెట్ కమిటీ చైర్మన్ రాజేష్ బాబు గారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, కౌన్సిలర్, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు, ఇక్కడ ఇక్కడ ఉన్న కిసాన్ సోదరులు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యావత్ హిందూ సమాజం జరుపుకుంటున్నటువంటి పండుగ సంక్రాంతి పండుగ సందర్భంగా భైంసా పట్టణ వాసులకు, ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు భైంసా పట్టణంలోని కిసాన్ గల్లీలోని మహాదేవ మందిరానికి శుభ్రపరచడానికి వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ అన్న గారికి, భైంసా పట్టణ బీజేపీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే అయోధ్యలో రామ మందిరం ఇరవై రెండవ తారీఖున ప్రారంభోత్సవం సందర్భంగా మోడీ గారు పిలుపిచ్చారో, ఈ ఈ పిలుపును పురస్కరించుకొని భైంసా పట్టణ బీజేపీ కార్యకర్తలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ మందిరను క్లీన్ చేయడం అనే కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందదాయకం, శుభ పరిణామం. ప్రజలందరూ కూడా ఇరవై రెండవ తారీఖు వరకు అందరూ తమ తమ గ్రామాల్లోని మందిరాల్లో కూడా ఇటువంటి కార్యక్రమం చేపట్టాలని, శుభ్రపరచాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై భారత్.